నమస్కారం. నవతరానికి నాంది నవ్య కార్యక్రమానికి స్వాగతం. చెమట, డీహైడ్రేషన్ వేసవిలో ఈ సమస్యలు తప్పవు. ఇక వీటికి తోడు ట్యాన్, సన్బర్న్, చెమటకాయలు ఇలాంటి సమస్యల జాబితాకు అంతుండదు. మరి వీటికి పరిష్కారం ఎలానో మనము తెలుసుకుందాం. సమస్య ఉన్న ప్రాంతంలో కలబంద గుజ్జుని నేరుగా అప్లై చేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఆరనివ్వాలి. ఆ తర్వాత రోజ్ వాటర్ సహాయంతో చేతి వేళ్లతో మృదువుగా కాసేపు రుద్దుకోవాలి. అనంతరం చల్లటి నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా రోజుకి రెండు సార్లు చొప్పున వారం రోజుల పాటు క్రమం తప్పకుండా చేయటం ద్వారా చెమటకాయలు, సన్బర్న్ వంటివి సునాయాసంగా తగ్గుముఖం పడతాయి. అలాగే టానింగ్ సమస్య నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఇక మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోయే ముందు ఇప్పుడు నవ్య కార్యక్రమంలో డిఫరెంట్ జ్యువెలరీస్ చూద్దాం.
హలో అండి, నా పేరు పద్మజ అండి. మాది విపిజీ జ్యువెలరీ అండి. Pure gold twenty two carat hallmark concept మాది. గోల్డ్ రేట్స్ ఆకాశాన్ని అంటుకుంటున్నాయి కాబట్టి అందరూ మామూలు మధ్యతరగతి వాళ్ళు, మామూలు వాళ్ళు ఎట్లాగా ఏంటి కొనాలంటే అన్నప్పుడు మేము ఈ కాన్సెప్ట్ వచ్చిందండి. అన్నీ లైట్ వెయిట్ జ్యువెలరీ అండి. ఇది జస్ట్ వన్ గ్రామ్ యూస్ చేసామండి గోల్డ్. ఈ వన్ గ్రామ్లో మంచి డిజైన్ పెండెట్ వెల్వేట్ అయ్యేటట్టు హెవీ లుక్ వచ్చేటట్లు వేసుకోవచ్చు. ఇవన్నీ ఆరెంజ్ కలరు సీజెడ్ క్రిస్టల్స్ అండి. ఇది వచ్చేసి pure emerald and C Zs, polkis, greens, red red stones, pearls, small rice pearls, కింద వచ్చి హెవీ పెండెంటు, ఇవన్నీ కలిసి కూడా మీరు బయట అయితే ఎనిమిది లక్షలు అట్లా అవుతుందండి ఈ సెట్టు. ఇక్కడ వచ్చేసి టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ రూపీసేనండి. ఇది పెట్టుకున్నా కూడా చాలా హెవీగా చాలా అందంగా ఉంటుందండి. మళ్ళీ పాత ట్రెడిషన్ మళ్ళీ బ్యాక్ వచ్చిందండి. జడగంటలు మీ అమ్మమ్మ గారు మీరందరూ చిన్నప్పుడు వేసుకున్నారనుకుంటాను. ఇప్పుడు మా మళ్ళీ మా ఆ పాత తరాన్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పేసి చూపిస్తున్నాను. ఇవి మేము స్టోన్స్ కూడా చేస్తాము. ఇది ప్లెయిన్ అండి. ఇవి ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. మీరు డిజైన్ ఇస్తే కస్టమైజ్ చేస్తాము. ఇవి కస్టమర్స్ నాకు పంపించారండి. Most of the people U S A నుంచి మేము ఆన్లైన్లో కూడా బిజినెస్ చేస్తామండి. ఇవన్నీ లోపల కాపర్ ఉందండి, ఎందుకంటే బాడీలో హీట్ని అబ్జర్వ్ చేసేదానికి. పైన వచ్చి ట్వంటీ టూ క్యారెట్ అండి, ఫుల్గా లైట్ వెయిట్. ఇది వచ్చి ఎట్లా వేసుకోవాలి అంటే అడ్జస్టబుల్ కూడా ఉందండి. ఇది ఇంకో న్యూ మోడల్ అండి. ఇది బ్రాస్లెట్ కమ్ రింగ్. ఎట్లా యూస్ చేయాలనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ బ్రాస్లెట్గా ఎట్లా పెట్టుకోవాలి, ఫస్ట్ బ్రాస్లెట్గా ఇది యూస్ చేసాము. ఇది వచ్చేసి ఇందాక బ్రాస్లెట్గా వేసుకున్నాము, ఇప్పుడు రింగుగా వేసుకుంటున్నామండి. జస్ట్ ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఉంగరంగా పెట్టుకున్నామండి. వెనకాల ఇట్లా వస్తుంది అన్నీ కలిసి. మళ్ళీ మనం దీన్ని బ్రాస్లెట్గా కూడా చేసుకోవచ్చు. సో ఇది మల్టీపర్పస్ అండి, బ్రాస్లెట్ కమ్ రింగ్ అండి. ఇవి ఇంకొక న్యూ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి ఎలిఫెంట్ అండి, ఎలిఫెంట్ మోడలు. ఇది యూనిసెక్స్ యూజ్ అండి. దీంట్లో అంతా రెడ్ స్టోన్స్ అండ్ సీజెడ్స్ ఉన్నాయండి. The pearl మాల ఫుల్గా హెవీగా ఉంటుందండి. ఇవి స్వరోస్కి క్రిస్టల్స్ అండ్ పర్ల్స్ అండి. నైన్ రోస్ ఉన్నాయండి ఇవి. ఇవి అబ్బాయిలు యూస్ చేసుకోవచ్చు, పంచల్ ఫంక్షను, తర్వాత పెళ్లి కొడుకులు వాళ్ళ కోసం చేసామండి. కానీ మళ్ళీ తర్వాత ఆడోళ్ళం మేమే వేసేసుకుంటున్నాము. దీని యొక్క గోల్డ్ అండి twenty two carat hallmark, nine nine to nine point one hundred milligrams ఉందండి. ఇవి చాలా సేల్ అవుతున్నాయండి మా దగ్గర. ఇందాక సింగిల్ ఎలిఫెంట్ చూసారండి, ఇప్పుడు ఇవి డబుల్ ఎలిఫెంట్స్. ఇవి పైన వచ్చి ఎమరాల్డ్స్ కస్టమైజ్ చేస్తామండి. ఈవెన్ రుబీసు, బ్లూసు, ఏ కలర్ కావాలంటే కస్టమర్స్కి ఆ కలర్ చేస్తాము. ఇవన్నీ ప్యూర్ ఎమరాల్డ్స్ అండి. దాని తర్వాత గోల్డ్ వచ్చిందండి. ఈ గోల్డ్ లోపల చిన్న ఎలిఫెంటు, తర్వాత చిన్న చిన్న సీజెడ్సు, రుబీసు లోపల పెట్టామండి. చాలా మంచి డిజైన్ అండి ఇది. దాని తర్వాత ప్యూర్ పర్ల్స్ అండి ఇవన్నీ. దాని మధ్యలో మళ్ళీ స్మాల్ స్మాల్ రు రుబీసు ఉన్నాయండి. ఇవన్నీ కలిపి చాలా హెవీ లుక్ అండి ఇది. ఇది ఒక్కటేసుకున్నా కానీ చాలండి ఫంక్షన్స్కి. ఇది ఇంకొక మోడల్ అండి. నా అంటే చాలామంది మాకు నైన్ రోసు హెవీ వద్దు అనుకున్న వాళ్ళకి ఇవి సెవెన్ రోస్ అండి. సేమ్ సీజెడ్ స్వరోస్కి బీడ్సు, తర్వాత పర్ల్స్ ఉన్నాయి. దీనిలో మధ్యలో స్మాల్ ఫ్లవర్ ఉందండి. ఇది ట్వంటీ టూ క్యారెట్ హాల్ మార్క్తో చేసింది. Three point six hundred milligrams అండి, అంతే. ఇది మళ్ళీ స్మాల్ డ్రాప్ ఉందండి, ఎమరాల్డ్ డ్రాప్ ఉంది. సెవెన్ రోస్ వచ్చినాయండి. ఇవి ఆల్మోస్ట్ మేము ఫైవ్ హండ్రెడ్ దండలు అమ్మామండి ఫుల్గా. ప్రతి ఒక్కళ్ళు అడుగుతూ ఉన్నారు, ఇవి మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారండి వీటిని.
అందరు అడుగుతున్నారు అన్నీ ఏంది ఫ్యాన్సీ చూపిస్తున్నారు, మాకు ఎట్లాగా ఏంటి అని చెప్పి. వాళ్ళకి ఇవి కంటెలండి. ఇవి latest look, old plus new look వచ్చింది. ఇవి నవరత్నాస్ అండి. ఈ నవరత్నాలు పెట్టి చిన్న డాలర్ పెట్టి అన్ని కలర్స్ ఉన్నాయండి నవరత్నాలు. వీటిల్లో మా దగ్గర ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ మోడల్స్ ఉన్నాయండి. మీరు మా విపిజీ జ్యువెలరీ ఇన్స్టాగ్రామ్ పేజ్ చూస్తే మీరు అన్ని రకాలు మీకు తెలుస్తుందండి. ఇది మళ్ళీ బ్రైడల్ వేర్ అండి. ఇది ముత్యాలు, ఇవి వచ్చేసి మొజనైట్స్, ఎమరాల్డ్స్, పర్ల్స్ అన్నీ ఉన్నాయండి. ఇది వచ్చేసి చోకర్ అండి. చాలామంది ఏం అడుగుతున్నారంటే దీన్ని మాకు ఇంకొంచెం హెవీ లుక్ కావాలన్న వాళ్ళకి ఈ తొట్టు రెండు ఎక్స్టెన్షన్ చేయొచ్చండి. టూ టూ ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. సేమ్ ఇవే కమ్మలు కావాలంటే కూడా మేము కస్టమైజ్ చేసి ఇస్తామండి. సో కింద వరకు వేసుకోవచ్చు, మెడకి చోకర్గా పెట్టుకోవచ్చు. ఇది వచ్చి ట్వంటీ త్రీ గ్రామ్స్ అండి. మీరు ఎక్స్ట్రా చేయించుకుంటే థర్టీ టూ గ్రామ్స్ వరకు చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి నిన్ననే వచ్చిందండి ఈ ఐటము, చాలా మంచిది. ఇది మేము చెప్పి చేయించామన్నమాట. ఇది హెవీ లుక్. ఇవి వన్ టూ త్రీ లేయర్స్ ఉందండి ఇదంతా. వీటిల్లో వచ్చేసి మొజనైట్స్ ఉన్నాయండి. అండ్ సీజెడ్ మధ్యలో పెండెంట్ ఉందండి. ముత్యాలు ఉన్నాయండి అన్ని రోస్కి. అన్ని లోపల కూడా చేసిందంతా ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అండి. ఎమరాల్డ్స్ అగైన్ మా పర్ల్స్ కింద డ్రాప్స్ ఇచ్చామండి వీటన్నిటికీ. ఈ విధంగా వేసుకోవచ్చండి. ఇంకా పట్టు చీరలు మేకప్లో ఇంకా చాలా గ్రాండ్ లుక్, హెవీ లుక్ వస్తుందండి. పెళ్లి కూతుర్లకి ఎక్స్పెషల్లీ చాలా చాలా బాగుంటుందండి. హెవీ ఫంక్షన్స్కి వాటికి తక్కువ అమౌంట్లో వస్తుందండి. అన్నిటికీ మా వాటికి హాల్ మార్క్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి దీని cost two lakh eighty thousand rupees అండి. చూసారు కదండి మా లైట్ వెయిట్ కలెక్షను. మా ఇన్స్టా పేజ్ విపిజీ జ్యువెలరీ అని ఉంది, మీరు దాంట్లో కూడా చూసి ఆన్లైన్ పర్చేజ్ చేయొచ్చు. ఫిల్మ్ నగర్లో మాది స్టోర్ కూడా ఉంది. Please visit. Thank you so much.
చూసారు కదా డిఫరెంట్ జ్యువెలరీస్. ఇప్పుడు నవ్యలో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.